ఫ్రెండ్స్ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన విషయము కువైట్ గురించి, చిన్న పిల్లల గురించి. ఆ పిల్లోళ్ళండి అలా ఎట్లుంటారంటే అస్సలకి మనం కూడా కింద పెట్టము. చాలా బాగా నమ్ముతారు మనల్ని. నమ్ముతారు, ఆ ప్రేమగా కూడా చూసుకుంటారు వాళ్ళు. కువైటోళ్ళు అంటామే కానీ నేను ఎందుకని నేను ఇంతకుముందు ఒక వీడియోలో కువైట్ అంటేనే ఆ దేశమే డబ్బులు ఉన్న దేశం అండి అది. డబ్బులు ఉన్న దేశము. డబ్బులు అయిపోయిందని కొంచెం కూడా కంగారు పడరు. వెయ్యి దినార్ల కన్నా తక్కువ ఇచ్చే వచ్చే జీతాలంటూ ఏమీ ఉండవు. కనీసం ఐదు వందలన్నా వచ్చేవాళ్ళు ఉంటారు. కనీసం ఇరవై రోజులు కూడా పెట్టరు, బాగా ఖర్చు పెట్టుకునేస్తారు. ఇరవై రోజులు కూడా నిలవరు వాళ్ళు. ఖర్చు అన్నది బాగా పెడతారు. వాళ్ళు హోటల్ నుంచి తెప్పించుకునే డబ్బులు ఒక రోజుట్లో మనకి ఇంటికాడ అయితే కనుక వారం రోజులు మనం ఖర్చులు అన్నది పెట్టుకోవడం జరుగుతుంది. ఖర్చులు అయితే కనుక చాలా ఖర్చులు పెడతారు వాళ్ళు. డబ్బులు అయితే ఆశ ఉండదు వాళ్ళకి. ఓకే ఫ్రెండ్స్, బ్యాంకులో వేసి పెట్టుకున్నాం ఇట్లా అట్లా అని పెట్టుకున్న వాళ్ళు పెట్టుకుంటారు, లేదంటే ఖర్చులు అయితే బాగా పెడతారు. మనల్ని కూడా అలానే చూసుకుంటారు. చిన్న బిడ్డలకైతే ఆ డ్రెస్సులు ఎంత కాస్ట్లీ తెలుసా, అంత కాస్ట్లీ. ఒక డ్రెస్ కొనేది మనము అయితే ఇక్కడ మూడు మూడు నాలుగు డ్రెస్సుల వరకు కొనచ్చు. చాలా ఖర్చులు పెడతారండి చిన్న పిల్లలకి కానీ పెద్ద పిల్లలకి కానీ, వాళ్ళ ఇంట్లో ఎవరున్నా సరే కానండి. అందుకే మనం పని మనుషుల్ని బాగా చూసుకుంటారు వాళ్ళు. నేను చెప్తూ ఉంటాను కదా కువైట్ గురించి అని. చాలా వరకు ఉంటారు, కొందరు అంటారు మంచోళ్ళు ఉండరు అని, అందరూ లేదులేండి. ఇప్పుడు ఇప్పుడు రెండు వేల నాలుగు ఇది ఇది రెండు వేల నాలుగేలే, అది గుర్తులేదు. రెండు వేల నాలుగు ఏదన్నా తప్పు ఉంటే క్షమించండి. ఇప్పుడు ఇప్పుడు సంవత్సరం నుంచి చాలా మార్పు అనేది వచ్చింది. పని మనుషులకి మధ్యాహ్నము రెస్ట్ తీసుకునేదానికి టైమింగ్ కావచ్చు, పొద్దున్నే పని ఏ టయానికి దిగి కిందికి చేసుకోవడం కావచ్చు, పెద్దగా ఇబ్బంది అన్నది పెట్టడం లేదు. నేను రోజు ఫోన్ మాట్లాడుతూ ఉంటాను కదా మేడంతో, చాలా బాగా చూసుకుంటున్నారంట. గవర్నమెంట్ అలాంటి రూల్స్ ఇచ్చింది. ఎందుకంటే పని మనుషులు కష్టపడి అలసిపోయి అసలు చాలా ఇబ్బందులు పడి ఇళ్ళలో నుంచి పారిపోయేదానికి కానీ ప్రతి ఒక్కటి కూడా జీతాలు పెంచుతున్నారంట. కొత్తగా వచ్చిన మనిషికి కావచ్చు, ఇప్పుడు పాత మనిషి ఉన్నా కూడా పెంచడం అయితే జరుగుతుందంట. వెళ్ళే వాళ్ళైతేనా వెళ్ళండి, ఏమి వెనక ఆడద్దండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అన్నది అస్సలు మర్చిపోవద్దండి. నేను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అన్నది రావడం అయితే జరుగుతుంది. వచ్చిందిలే అని వారికి గెట్టేయకండి, ఖచ్చితంగా ఆన్ చేసి చూడండి. నా వీడియోలో మంచి మంచి ఇన్ఫర్మేషన్ అన్నది ఉంటాయి. ప్రతిరోజు కూడా కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ అనమాట. నేను ఇప్పుడు నేను చూసింది చేసిందే రోజు వచ్చే ఇన్ఫర్మేషన్ అన్నదే మీకు చెప్తూ ఉంటాను. నేను ఏందో ఒకటి చేసి ఒకటి చెప్పి అయితే అబద్ధాలే ఉంటాయి. Okay friends, bye friends.